ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయిగా, మీరు ఏ పార్టీకి వేయాలనుకుంటారు?
బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళాలనుకుంటున్నాం.
అదే ఎందుకు?
ఎందుకంటే బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేస్తాను హామీలు ఇచ్చింది, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. కానీ ఏ హామీ కూడా ప్రజలకు నెరవేర్చలేదు, ఏ హామీలు కూడా ప్రజలకు అందలేవు. కేసీఆర్ చేసిన హామీలలో చాలా ప్రజలకు అందినాయి కాబట్టి ప్రజల్లో అభివృద్ధి జరిగింది, మార్పు వచ్చింది, చాలా వరకు మార్పు జరిగింది. కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కోరుకుంటూ మళ్ళీ కేసీఆర్ రావాలని కోరుకుంటారు.
రేవంత్ రెడ్డి వచ్చేసి వన్ ట్వంటీ డేస్ అవుతుంది కాబట్టి అంతలోపు మీకు ఏం అర్థమైంది?
రేవంత్ రెడ్డి వచ్చి వంద రోజులకే హామీలు నెరవేరుస్తానని చెప్పిండు, కానీ ఒక్క హామీ ఇప్పటివరకు నెరవేర్చలేదు. డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షలు మాఫీ చేస్తానని రెండు లక్షలు మాఫీ కాలేదు. ప్రతి ఒక్క ఆడ ఆడబిడ్డకి రెండు వేల ఐదు వందలు ఇస్తానని అవి మాఫీ కాలేదు. వడ్లు కొంటానని వడ్లు మాఫీ వడ్లు వేయలే. గ్యాస్ సిలిండర్కి ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ వస్తుందని చెప్పి అది రాలే. ప్రతి ఇంటింటికి నల్ల నీళ్ళు వస్తుంది, నల్ల నీళ్ళు బంద్ అయినాయి. కరెంటు ప్రతి గ్రామానికి ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంట్ కేసీఆర్ గారు ఇచ్చిన ఉచిత కరెంట్ వస్తుంది. ఆ ఉచిత కరెంట్ కూడా బంద్ అవ్వడం జరుగుతుంది. చాలా చాలా చోట్ల ఉచిత కరెంట్ అనేది కూడా రావడం లేదు.
ఇప్పుడు కరెంట్ బిల్లు ఫ్రీగానే ఇస్తుండగా
కరెంట్ బిల్లు కొంతమంది ఫ్రీ వస్తుందంటారు, కానీ చాలా చోట్ల కరెంట్ బిల్లు రావట్లేదు.
మరి పైన మోడీ ఉన్నాడు, కింద రేవంత్ రెడ్డి ఉన్నాడు, కేసీఆర్ని ఓడగొట్టారు, ఇప్పుడు మళ్ళీ కావాలనుకుంటారు, ఎందుకోసం?
ప్రజల్లో ఆల్రెడీ మార్పు మొదలైంది. అంటే ప్రజలకు ఏదో వాళ్ళకి ఏ ఎలా ఎలా కనిపించిందో, ప్రజల్ని కేసీఆర్ని ఎట్లా మభ్యపెట్టి ఏ విధంగా అయిపోయారో తెలియదు. కానీ మళ్ళీ కేసీఆర్ కావాలనుకుంటే మార్పు మొదలైన నాలుగు నెలల్లో రేవంత్ రెడ్డి పాలనలో ఆల్రెడీ వ్యతిరేకత మొదలైంది. కేసీఆర్ ప్రభుత్వం మళ్ళీ కావాలనుకుంటారు, కేసీఆర్ మళ్ళీ కావాలనుకుని చెప్పేసి మళ్ళీ ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు.
మీ మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు రేవంత్ రెడ్డి, ఇచ్చిండా?
ఇయ్యలేడు, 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 ఇయ్యలేడు,
ఇచ్చినా అని అంటున్నారు.
ఇయ్యలేడు, గట్టిగా ఇయ్యలేడు, ఇయ్యలేడు,
పింఛన్ వచ్చిందా మీకు?
రాలేదు.
మీరు ఏ పార్టీకి వేయాలనుకుంటారు?
మేము అనిల్ కుమార్కి ఇస్తాం సార్.
ఎందుకు?
ఎందుకంటే మాకు అభివృద్ధి ఏం జరగలేదు. దీంట్లో కాంగ్రెస్లో ఒరిగేది ఏం లేదు, సచ్చేది ఏం లేదు. దీంట్లో దొంగ లెక్క, గాయ లెక్క, గయ్యడి లెక్క, అల్దర్మి గొడవలు ఒకటి తప్ప మళ్ళీ ఏం పీకేది ఏం లేదు. వాడు
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మీకు రైతు బంధు వేసిన అంటుంది,
బెస్ట్ నా కొడుకు బెస్ట్ బెస్ట్ అంటే బెస్ట్, ఆఖరి బెస్ట్.
వేయలేదా?
వేయలేదు సార్, వేయలేదు సార్.
వాళ్ళు వేసిన అంటారుగా.
రమ్మని మళ్ళీ ఇప్పుడు వేస్తే రమ్మని వచ్చి చూసుకోమని.
పైన మోడీ ఉన్నాడు, కింద రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఇప్పుడు కేసీఆర్ వచ్చి ఏం చేస్తాడు?
కేసీఆర్ వస్తే మాకు మళ్ళీ వెనకటికి బాధలన్నీ తీరుతాయి.
మరి కేసీఆర్ వద్దనుకునే కదా మార్పు రావాలనేసే కదా కాంగ్రెస్ రావాలనుకున్నారు.
కేసీఆర్కి మేము వేసినాం, మాకు కే టీఆర్ఎస్ఏ కావాలి.
రేవంత్ రెడ్డి ఏం చేయలే?
మాకేం చేయలేదు, ఉన్నదంతా తీసుకుపోతున్నాడు. మళ్ళీ మళ్ళీ ట్యాంకర్లు నడుస్తున్నాయి, ఊళ్ళో నీళ్ళు బాగా వస్తున్నాయి ఇరవై నాలుగు గంటలు. ఇప్పుడు నీళ్ళు కూడా మళ్ళీ ట్యాంకర్లు పెడుతున్నాం. మళ్ళీ
ఎంపీగా గెలిపిస్తే ఆ ఆరు గ్యారంటీలు ఊత నేను నెరవేరుస్తా అని చెప్పేసిండు.
అదే గ్యారెంటీ కూడా నిర్వహించలేదు, చెప్పలేదు, ఇవ్వలేదు ఇంకా.
అదే కేసీఆర్ గెలిస్తే మరి ఏం చేస్తాడు?
కేసీఆర్ ఇంతకుముందు చేసిన పనులను గురించి ఇంకొకటి చేస్తాడని నమ్మకం ఉంది.
అదే రేవంత్ రెడ్డి కూత ఇస్తా అన్నాడు కదా రైతు బంధు
ఏది మరి అదే ఏడుంది. గెలిచిన తర్వాత పదిహేను ఇస్తాడు ఎక్కరకు వేలు. మరి ఎక్కడున్నాయి? ఉన్నాయి ఇప్పుడు ఐదు వేలకి ఇవ్వలేకపోతుండు. మరి పదిహేను వేలు రేపు ఇస్తాడానికి గ్యారంటీ ఏముంది?
ఇచ్చినా అంటుండు కదా రేవంత్ రెడ్డి రైతులకి.
ఎవరికి ఇచ్చిండు? ఇది చెప్పమని ఇక్కడ అందరు ఉన్నారు కదా, రైతులు ఉన్నారు, అడగండి.
వాళ్ళు రైతులు అడగండి ఎక్కడిచ్చిండు? అదే పాతదే ఇంకా కంప్లీట్ కాలేదు, ఇంకా కొత్తది ఎప్పుడు ఇస్తాడు?
ఫైనల్గా ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
నేను ఫైనల్గా బీఆర్ఎస్ కారు.
ఏం చేస్తలేడు?
ఏం చేస్తలేడు. పింఛన్ ఇయ్యకచ్చిండు. రైతు బంధు నాలుగు ఎకరాల భూమి నాకు అది ఒక పైసా పడలేదు.
పైన మోడీ ఉన్నాడు, కింద రేవంత్ రెడ్డి సర్కార్ ఆల్రెడీ ఫిక్స్ చేసుకున్నాడు. మరి ఇప్పుడు కేసీఆర్ని గెలిపించుకోవాలని ఏం చేసుకుంటారు?
కేసీఆర్ గెలిపించుకోవాలంటే ఏదైనా చేసుకుంటాం.
మరి అప్పుడు మీరే ఓడగొట్టిల్లు కదా కేసీఆర్ని.
మేము ఎందుకు ఓడగొట్టినాం? జనాలు ఓడగొట్టరి.
రైతు బంధు పడ్డదా?
రైతు బంధు పడలేదు
మరి పడ్డా అని కాంగ్రెస్ నాయకులు అంటారు.
అంటున్నారు కానీ పడలేదు. నాలుగు ఎకరాల భూమికి నాలుగు ఎకరాల పదిహేనుకు పడలేదు.
పింఛన్ వస్తుందా?
పింఛని వస్తున్నది అదే రెండు వేలు.
మీరు ఏ పార్టీకి వేయాలనుకుంటారు?
మేము బీఆర్ఎస్కి వేయాలనుకుంటున్నాం.
అది ఎందుకు?
ఎందుకంటే ఇప్పటిదాకా రే మన కేసీఆర్ గారు చాలా అభివృద్ధిలో చేసిండు. రైతులకు రైతు బంద్ వేసిండు, రైతు బీమా వేసిండు, కరెంట్ ఇచ్చిండు మాకు ట్వంటీ ఫోర్ అవర్స్. ఇప్పుడు ఈ దొంగ వచ్చిన నుంచి కరెంట్ ఇస్తలేడు, నాలుగు గంటలు ఇస్తాడు, ఐదు గంటలు పోతుంది, రైతు బంధు లేదు, చాలా కష్టాలలో ఉండి ఇప్పటికైనా వేసి కారు గుర్తుకు వేసి కొంచెం మీకు గుణపాఠం చెప్దాం అనుకుంటున్నాం రేవంత్ రెడ్డికి. అంత
అదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా రైతు బంధు వేసింది కదా,
వేయలేదు తమ్ముడు, వాడు దొంగ ఉత్తగానే ఎవరికి వేసిండు, నలుగురికి వేసిండు, ఐదు మందికి వేయలేదు. అట్లా ఉంది మన ప్రభుత్వం అంతా.
ఏం చేసిండు కేసీఆర్?
మస్తు చేసిండు మాకు. ఇంకా ఇప్పుడు గెలుచుంటే నాలుగు వేలు పింఛన్ ఇస్తున్నాడు వీడు దొంగ చెప్పి. ఒక్క అదే మా కేసీఆర్ ఇచ్చినే రెండు వేలు ఇస్తాడు. ఈ నెల ఇస్తా, ఆ నెల ఇస్తా, యా నెల లేదు, ఎక్కడ లేదు, అక్కడనే పైసలు అక్కడనే.
రైతు బంధు పడ్డదా?
రైతు బంధు ఎడబడ్డది? మూడు ఎకరాల పది గుంటలు అది దాంతకే అయిపోయింది.
మరి వాళ్ళు ఇచ్చిన అంటలో నువ్వు ఎలా అంటావు?
ఎవడంటోడు ఇచ్చాడని మరి చెప్పు, అడుగు మనం ఇప్పుడు ఫోన్ చేసి చెప్పు, మేము చెప్తాం.
రేవంత్ రెడ్డి
ఎవడికి ఇచ్చాడు?
రైతులకే.
రైతులకు ఎవడికి ఇచ్చాడా? నా పేరు లేదా? ఇచ్చిన నా డబ్బులు నా నా పేరు రావా? అకౌంట్లో రావా?
ఇప్పుడు పైన మోడీ ఉన్నాడు, కింద రేవంత్ రెడ్డి ఉన్నాడు. కేసీఆర్ గెలిపించుకొని మీరు ఏం చేస్తారు?
మేము ఏమన్నా చేసుకుంటాం. మేము మోడీకి వేయము, కాంగ్రెస్కి వేయము. మేము పా పోనీ రాని టీఆర్ఎస్కి వేస్తాం. మర్ర వచ్చే ఎలక్షన్లో మర్ర కేసీఆర్ని తెచ్చి ముఖ్యమంత్రిని తెచ్చి కూకొని పెడతాం.
రేవంత్ రెడ్డి ఇవ్వలే?
రా ఒక్క పైస ఇయ్యలేదు ఇంకా.
రేవంత్ రెడ్డి ఇస్తలేడా? ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి సర్కార్ వేయలే
ఏం చేస్తున్నాడు అతను? మొన్న వచ్చి ఇక్కడ ఇంకా ఏమీ లేకపోయా వంద రోజుల.
అంటే మీకు. మరి రేవంత్ రెడ్డి కూడా చేసిన అంటుండగా మంచి.
ఏం చేసిండు? ఏం చేసిండు? ఆయనకు ఏమన్నా చేసిండా? ఏం చేసిండు చెప్పన్నా? ఐదు నెలల ఇప్పుడు ఆయన ఎలక్షన్లకు దిగి ఏం చేసిండు చెప్పు.
రేవంత్ రెడ్డి మీకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు కదా,
ఇస్తలేడు, ఇయ్యడు. ఇప్పటిదాకా అయితే ఇయ్యలేదు. నాలుగో నెల ఐదో నెల నడుస్తున్నది ఇప్పుడు. ఇప్పటిదాకా ఇయ్యలేదు, ఎవ్వరికి కూడా ఇయ్యలేదు. అంతా ఆడపిల్లలకు ఎవ్వరికి ఇయ్యలేదు.
ఫ్రీ బస్ పెట్టిండుగా.
ఏం బాస పెడితే కూడా ఇయ్యలేదు.
మరి కేసీఆర్ ఏం చేసిండు మీకు?
కేసీఆర్ మాకు రైతు బంధులు వేసిండు, పిల్లల కళ్యాణ లక్ష్మి ఇచ్చాడు, మాకు అంతా సుఖం చేసాడు. నీళ్ళు ఇంటి దాకా నీళ్ళు తోలిచ్చాడు, మాకు అన్ని మనతో మంచిగా ఇచ్చాడు.
రైతు బంధు పడ్డా
కొందరికే పడ్డది, పడని లేదు అందరికీ.
అందరికి వేసిన అంటాడు.
అందరికి వేసినా జూట మాటలన్నీ.
కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చిందా?
కేసీఆర్ పదంలో ఇట్లా పడేది అందరికి ఒకటేసారి పడుతుండే. ఇప్పుడు ఏం పడులేదు, ఏం లేదు, అన్నీ జూటానే. ప్రజలకు మోసం చేసిండు
మరి వేసిన రైతు బంధు పడ్డా అని చెప్తుండ్రు రేవంత్ రెడ్డి.
వాడు. అట్లా చెప్తారు సార్ అంతా.
పడని లేదు, ఆడికెళ్ళి పడ్డాయని. అప్పుడు ఉన్నప్పుడు అందరికి వేస్తుండే, పది ఎకరాలు ఐదు ఎకరాలు ఇరవై ఎకరాల దాకా వేస్తుండే.
పైన రేవ పైన మోడీ ఉన్నాడు, కింద రేవంత్ రెడ్డి ఉన్నాడు, సర్కారు చేసుకున్నాడు. ఇప్పుడు మీరు కేసీఆర్ని గెలిపించుకొని ఏం చేసుకోవాలనుకుంటున్నారు?
మాకు అభిమానం నాది కేసీఆర్ తోటే అంత అయింది. అందరు ప్రజలకు జనాలకు అంత మంచిగా అయింది. వాళ్ళు వాళ్ళు పెట్టిన పథకాలు ఏమున్నాయని అన్నీ కేసీఆర్ పెట్టిన పథకాలు ఉన్నాయి. మోదీ చేసింది ఏం లేదు, ఈడ కాంగ్రెస్ వాళ్ళు చేసింది ఏం లేదు.
టీఆర్ఎస్ వచ్చింది. టీఆర్ఎస్ వచ్చినాక మంచిగా చేస్తున్నాను, టీఆర్ఎస్కు ఓట్లు వేసినాం, గెలిపించినాం, మంచిగా చేసిండు, అన్ని పనులు మంచిగా చేసిండు కేసీఆర్. తర్వాత కాంగ్రెస్ వచ్చింది, రేవంత్ రెడ్డి ఎలక్షన్ వచ్చి రెండు లక్షల రుణమాఫీ, ఆరు ఆరు గ్యారంటీలు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అంటే నమ్మి మోసపోయి అందరం ఫ్యామిలీతో సహా అందరికి ఒక్కరికొక్కరు కాదు వంద మందికి చెప్పి ఓట్లు వేసినాం, గెలిపించినాం. మాకు ఇప్పుడు మా చెప్తాను మా మేమే కొట్టుకున్నాం, మా చెప్తాను మేము కొట్టుకున్నాక కాక మళ్ళా పక్కన వాళ్ళంతా కొట్టేసారు మాకు. ఎందుకు ఆ రేవంత్ రెడ్డి మాటలు విని. ఆయన చేసేది ఏం లేదు, చెప్పేది ఏం లేదు, ఆయన ఇయ్యడు, అయిపోయింది. ఇప్పుడు మేము టీఆర్ఎస్కే ఓటేస్తాము, కేసీఆర్నే మర్ర ముఖ్యమంత్రి చేస్తాము.
రైతు బంధు పడ్డా?
పడలేదు.
పడ్డా అని ముఖ్యమంత్రులు చెప్తున్నారు, మంత్రులు చెప్తున్నారు,
అదే ఒకరికి ఇచ్చి వంద మందికి ఇచ్చినామని చెప్తున్నారు అంతే.
వాళ్ళు చెప్తున్నారు కానీ ఇచ్చినామని.
అసలు ఇప్పటిదాకా ఎవరికి ఎవరికి ఇచ్చిర్రు అసలు? రెండు ఎకరాలు మూడు ఎకరాలకి ఇచ్చిర్రు, ఐదు ఎకరాలు ఇచ్చినా ఉంటారు. ఇప్పటిదాకా ఎవరికి పడలే. ఎవరికి ఒక్కరిని పడితే వంద మంది పడ్డా చెప్తున్నారు.
కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చినాయా మీకు?
మాకు కేసీఆర్ ప్రభుత్వంలో రోజు ఇట్లా రేపు పొద్దున డేట్ why date ఇస్తే కూడా కంటిన్యూ ఒక పదిహేను రోజులు పడిపోయింది అందరికీ. పది ఎకరాలు పడ్డాయి, నాలుగు ఎకరాలు పడ్డాయి, రెండు ఎకరాలు పడ్డాయి, ఎకరమన పడ్డాయి, ఆరు ఎకరం కూడా పడ్డాయి. అందరికీ కంటిన్యూ ఎంత ల్యాండ్ అంత పడ్డాయి, అందరికీ పడ్డాయి.
ఇప్పుడు మరి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తా అంటుండ్రు రేవంత్ రెడ్డి. ఇచ్చిండ గత ప్రభుత్వం ఎట్లుంది, ఇప్పుడున్న ప్రభుత్వం ఎట్లుంది?
అది జూటా మాట. ఎందుకంటే గత ప్రభుత్వం ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చింది, కేసీఆర్ ఇచ్చింది వాస్తవం. ఇప్పుడు వీళ్ళు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తాం కరెంట్ ఇస్తామని చెప్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినా కరెంటు పోయింది. అసలు కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో వాళ్ళకే తెలుస్తలేదు. ఎందుకంటే వాళ్ళు గెలిచినాక అసెంబ్లీలో ప్రమాణ స్వీకరణ చేసినప్పుడే కరెంటు పోయింది. ఇక్కడ వీళ్ళు మా కరెంట్ ఎక్కడ ఇస్తారు అసలు? అక్కడ ప్రమాణ స్వీకరణ అన్నప్పుడు జనరేటర్ పక్కన పెట్టుకోరు పోనట్టు. ఆల్రెడీ కరెంట్ వెళ్ళిపోయింది అక్కడ వాళ్ళ దగ్గరనే. ఇరవై నాలుగు గంటలు కరెంట్ చెప్తారు, ఇరవై నాలుగు గంటలు రోజుకు పోతూనే ఉంది. ఎప్పుడు వస్తుందో తెలుస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ కరెంటు పోవడం వల్ల రైతులు కూడా కరువు లేచిపోయింది అక్కడ ఇక్కడ. ఎందుకంటే కరెంట్ టైంకి వస్తలేదు, పంట పొలాలు వెళ్ళిపోతున్నాయి, బో బార్ల కాడికి పోవాలన్నా ఇబ్బందే. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటలు కరెంట్ వచ్చినట్టు అసలు మేము కరెంట్ ఆన్ చేసేదే అవసరం లేకుండే మాకు. బోర్ బోర్ ఎప్పుడు ఆన్ అవుతుందో తెలియకుండే, ఎప్పుడు బంద్ తెలియకుండే, అంత కరెంట్ మా దగ్గర ఉండే అప్పుడు. వీళ్ళు వచ్చిన దళిద్రం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దళిద్రం ఇప్పుడు మాకు అసలు ఈ కరెంటే పోయింది. ఇంటికాడ సింగిల్ ఫేజ్ లేదు, బావి కాడ త్రీ ఫేజ్ లేదు.
రుణమాఫీ చేసిండా?
రుణమాఫీ చేస్తా అని చెప్పిండి, ఇప్పటిదాకా చేయలే. నమ్మించి ఓట్లు వేసుకొని గద్దెనెక్కి నాకు రేవంత్ రెడ్డి తప్ప ఇప్పటిదాకా రుణమాఫీ కాదు. మాకు అసలు రైతు బందే పదివేలు ఇస్తా అని చెప్పిండు. అదే ఎలక్షన్ కోడ్ లాగిన పదివేలే ఇంకా ఇప్పటిదాకా కరెక్ట్ రైతులకు వడ్ల.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు జరుగుతున్నాయిగా, నువ్వు ఏ పార్టీకి వేయాలనుకుంటున్నావు?
మేము చెప్పేది ఏమిటి, మన టీఆర్ఎస్కే వెళ్ళబడుతుంది. ఎట్లా అంటే టీఆర్ఎస్ చేసిన పింఛన్ ఉన్నది, రేవంత్ రెడ్డి చేసిన పింఛన్ ఏమన్నా చెప్పండి. ఆరు వేలు ఇస్తున్నాడు, నాలుగు వేలు కేసీఆర్ చేసి పైసలు అవి. మరి ఇంకొకళ్ళకు రెండు వేలు నాలుగు వేలు చేస్తున్నాడు, అవి లేవు. మరి రేషన్ కార్డు మీద అరవై వేలు ఇస్తున్నాడు, రెండు వేలున్నర, అవి లేవు సార్.
మరి మాకు ఆరు వేలు ఇస్తారు, అవి లేవు సార్.
మరి కేసీఆర్ కన్నారా ర- రేవంత్ రెడ్డి మీకు ఎక్కువ పింఛన్ ఇస్తుండగా?
రేవంత్ రెడ్డినా కేసీఆర్ ఇస్తానంటున్నాం, రేవంత్ రెడ్డి ఎందుకు కట్టాం మేము?
ఆహా, రేవంత్ రెడ్డి ఇచ్చిన అంటుండు కానీ.
రేవంత్ రెడ్డి మాకు ఆడిచ్చి ఇవ్వలేదు కదా ఆల్రెడీ.
పెళ్లి చేసుకుంటే రెండు తులాల బంగారము లక్ష రూపాయల కన్నా డబ్బులు ఇస్తా అని, తులం బంగారము వంద లక్ష లక్ష ఇస్తా అని, అవన్నీ ఎక్కడ పోయి
ఆగ సార్, ఏం లెక్క అది? కేసీఆర్ ఇగో నేను ఒక బిడ్డ పెళ్లి చేసిన, కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక వచ్చినాక ఇగో లక్ష పదహారు రూపాయలు ఇచ్చిండు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? మరి తులం బంగారు ఎక్కిస్తాడు. మరి అన్నాక అది ఇవ్వాలా వద్దా మీరు?
పాయ్ అయిపోయి
అయిపోయా మరి అది లెక్క లేదు. మరి అన్నాక ఇగో మాకు ఆరు వేలు ఇస్తాడు. మరి అవే కేసీఆర్ చేసిన పైసల్ని నాలుగు వేలు, మరి ఇంకేమిటి మరి?
అయిపోయి అవన్నీ వాగులు వాయలు.
మరి కేసీఆర్ రేవంత్ రెడ్డి చేసిన ఏమిటి మాకు పని? మరి రెండు లక్షలు మాఫ్ చేస్తాను, అవి ఫెయిలే అయిపోయా.
వంద ఐదు నెలలు అయిపోయి.
అవి వద్దు ఇవి వద్దు, మరి ఇంకేంటికి మరి?
వాడు కన్నడ దెంగినాడు ఉన్నాడే.
రైతు బంధు పడ్డా?
రైతు బంధు ఏడబడ్డా నాకు ఎక్కడి నుంచి ఎక్కడి పడ్డా రైతు బంధు? ఐదు ఎకరాలకు పడండి దాడా, అదేం లెక్క సార్? కేసీఆర్ యాభై ఎకరాల భూమి ఉంటే కేసీఆర్ వేస్తా పోయాడు, తీసుకుంటా పోయారు వాడు. మరి రేవంత్ రెడ్డి ఏడేసిండు? మరి ఐదు ఎకరాలకి ఐదు ఎకరాల లోపటే వేసిండు అంట తను. అది ఏం లెక్క సార్ అది?